హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఎప్పుడు ఒకేలా కాకుండా పల్లీల చట్నీని కొత్తగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చపాతీలోకి కానీ సంగటిలోకి కానీ చాలా బాగుంటుందండి. దోశలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి ఈసారి. ఇంకా పల్లీలని దోరగా వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్నాక అదే ప్యాన్లోనే కొద్దిగా నూనె వేసుకొని ఒక ఆనియన్ని పీసెస్లా కట్ చేసుకొని వేయించుకోవాలండి. నూనెలో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి ఆనియన్ని కూడా. నేనైతే ఇక్కడ ఒకటి తీసుకున్నాను. ఇంకా కలర్ చేంజ్ అయ్యాక అందులోకి కొన్ని పచ్చిమిరపకాయలు, మీ కారం ఎలా తింటారో దాన్ని బట్టి కారం తగినట్టు పచ్చిమిరపకాయలు కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత నేను ఇక్కడ 2 టమోటాలు వేసుకున్నాను అనమాట. టమోటాలు 2 లేదా 3 వేసుకున్నా బాగుంటుందండి. ఇంక అందులోకి కొంచెం చింతపండు వేసుకున్నాను. చింతపండు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఇంకా ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. అందులోకే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి ఇప్పుడే. ఇవన్నీ వేసుకున్నాక కాసేపు బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ పచ్చివాసన పోవాలి, లేకుంటే చట్నీ అనేది పచ్చివాసన వస్తుందండి. సో బాగా కాసేపు వేయించుకోవాలి నూనెలోని. ఇవన్నీ వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకోవాలండి. పల్లీలకి పొట్టు తీసేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. ఫస్ట్ పల్లీల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా నున్నగా వేసేసుకోవాలన్నమాట. గరకలుగా ఉండకూడదండి, ఇలా నున్నగా ఉండాలన్నమాట. ఇంకా మనం వేయించుకున్న ఆనియన్ అవన్నీ మిక్సీలో వేసేసుకోవాలండి. చల్లారినాక అన్నీ ఒకేసారి వేసుకోవాలన్నమాట. అందులోకే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేసేసుకోవద్దండి, ఇప్పుడే మళ్ళా ఉప్పు ఎక్కువ అయిపోతుంది అనమాట. కొంచెం వేసుకోండి, కొంచెం మళ్ళీ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఒకసారి మిక్సీకి పట్టుకోవాలండి. అందులోకి కొన్ని నీళ్ళు వేసుకుంటున్నాను అనమాట. మరీ నున్నగా మిక్సీ పట్టుకోకూడదండి. వీడియోలో చూపించే విధంగా 2-3 సార్లు తిప్పాలన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్, పుల్ల పుల్లగా కారం కారంగా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. దోశలోకి కానీ సంగటిలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.